ఇండియన్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఆరు సీజన్కు ముందు జరిగే ఆటగాళ్ల వేలానికి Abu Dhabi ఆతిథ్యం ఇచ్చే అవకాశాలున్నాయి. డిసెంబర్ పద్నాలుగు నుంచి పదిహేడు మధ్య వేలాన్ని నిర్వహిస్తారని వార్తలు వస్తుండగా విదేశీ వేదికపైనే బీసీసీఐ ఆసక్తి చూపిస్తున్నట్లు తెలుస్తోంది. గత రెండు సార్లు ఐపీఎల్ వేలం దుబాయ్, జెడ్డాల్లో నిర్వహించారు. దీంతో ఈసారి స్వదేశంలో నిర్వహిస్తారని అంతా భావించారు. అయితే లాజిస్టిక్స్ కారణాలతో అబుదాబీలో ఆక్షన్ను ఏర్పాటు చేసేందుకు బీసీసీఐ రెడీ అవుతోంది. బ్రాడ్కాస్టర్లు యాషెస్ సిరీస్తో బిజీగా ఉండడం, అలాగే పలు ఫ్రాంచైజీలకు చెందిన విదేశీ కోచ్లు, మెంటార్లకు సౌకర్యంగా ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. దీనిపై బీసీసీఐ ఇంకా అధికారిక ప్రకటన చేయలేదు. తేదీ ఖరారైన తర్వాత ఒకసారి అనౌన్స్మెంట్ ఇస్తుందని భావిస్తున్నారు. కాగా మినీ వేలం కోసం నవంబర్ పదిహేనవ తేదీలోపే అన్ని ఫ్రాంచైజీలు తమ రిటెన్షన్ జాబితాలను ప్రకటించాల్సి ఉంది. ఈలోపే ట్రెండింగ్ విండోను కూడా పూర్తి చేసుకోవాలి. ఇప్పటికే ఫ్రాంచైజీలన్నీ తమ తమ రిలీజ్ ప్లేయర్స్ జాబితాపై క్లారిటీ ఇచ్చినట్లు తెలుస్తోంది. నవంబర్ పదిహేనున అన్ని ఫ్రాంచైజీలు తమ జాబితాలను విడుదల చేయనున్నాయి. పదిహేడవ సీజన్ వేలం దుబాయ్లో, పద్దెనిమిదవ సీజన్ మెగా వేలం సౌదీ అరేబియాలో జెడ్డా నగరంలో జరిగాయి. పంతొమ్మిదవ సీజన్ మినీ వేలం అబుదాబీలోని నిర్వహిస్తారని టాక్. ఈ వేదికను ఖరారు చేసినట్లు ఫ్రాంచైజీలకు నిర్వాహకులు చెప్పారని తెలుస్తోంది. అయితే ఐపీఎల్ చైర్మన్ అరుణ్ ధమాల్ లేదా బీసీసీఐ అధికారికంగా ప్రకటన చేయడమే తరువాయి అంటున్నారు. ఐపీఎల్ వేలంలో వస్తుందంటే చాలు రికార్డు ధర పలికేది ఎవరు అని అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు. ఫ్రాంచైజీలు కూడా ప్రతిభావంతులపై కోట్లు కుమ్మరించేందుకు వెనుకాడవు. గత సీజన్లో రిషబ్ పంత్ ఇరవై ఏడు కోట్లతో అత్యధికంగా ధర పలకగా శ్రేయస్ అయ్యర్ ఇరవై ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్లతో రెండో స్థానంలో నిలిచాడు. పంత్ను లక్నో సూపర్ జైంట్స్, అయ్యర్ను పంజాబ్ కింగ్స్ కొనగా వెంకటేష్ అయ్యర్ను ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదు కోట్లకు కోల్కతా నైట్ రైడర్స్ రిటైన్ చేసుకుంది.